హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను పాటించే కొన్ని పొదుపు చిట్కాల గురించి మీకు చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఏంటంటే మనం ఇంట్లో ఎక్కువగా లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ వేసి ఉంచేయకూడదు. అలా ఉంచడం వల్ల ఏంటంటే కరెంట్ బిల్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి. మనం ఏ రూమ్లో ఉంటున్నామో ఆ రూమ్ వరకు లైట్ కానీ ఫ్యాన్ కానీ వేసుకోవాలండి. ఇంకొక రూమ్లో మనం ఉండట్లేదు అంటే ఆ రూమ్లో స్విచ్చెస్ అన్నీ ఆఫ్ చేసేయాలి. మనమే కాదు మన ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేయాలి. అలానే ముఖ్యంగా పిల్లలకు కూడా అలవాటు చేయాలండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా లైట్స్ ఫ్యాన్స్ అనేవి వేసేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇప్పటి నుంచే మనం కొన్ని కొన్ని అలవాట్లు అయితే నేర్పించాలి. ఈ రూమ్లో నువ్వు ఉంటున్నావు కదా నాన్న, ఈ రూమ్ వరకు ఏదైనా ఆన్ చేయాలి, మిగతా రూమ్లోకి వెళ్ళేటప్పుడే అవి ఆన్ చేయాలి, ఆ రూమ్కి వెళ్ళేటప్పుడు ఈ రూమ్లో ఆఫ్ చేసేయాలి అని మనం చెప్పాలన్నమాట. అలా చెప్పే కొద్దీ వాళ్ళకి అలవాటు అయిపోతుందండి. ఏదైనా సరే ఫస్ట్ కాడ నుంచి మనం అలవాటు చేయాలి కదా. ఇలా అలవాటు చేయడం వల్ల పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. కరెంట్ బిల్ అనేది మనం ఎంతో కొంత ఆదా చేయగలము. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి సిలిండర్స్ అండి. ప్రతి నెల మనకి ఎన్ని రోజులు వస్తుంది అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం గ్యాస్ ఆన్ చేసేసి బౌల్ కోసం అయితే వెతుక్కోకూడదండి. ఫస్ట్ బౌల్ పెట్టి తర్వాత గ్యాస్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇలా ప్రతి నెల మనం డేట్ వేసుకోవడం వల్ల మనకే తెలుస్తుంది, ఆహా ఎన్ని డేస్ వాడుతున్నామా, ఇంకా ఎన్ని డేస్ వరకు మనం ఈ నెల ఒక 40 డేస్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్ ఒక 50 డేస్ వరకు మనం ఎలా ఆదా చేయగలము అనే దాని గురించి ఆలోచించాలి. ఇవన్నీ ఏంటంటే మినిమం సేవింగ్స్ అండి. అంటే ఒక 100 రూపాయలు తగ్గినా మనకి తగ్గినట్లే కదా. అలా ఒక నెల 100 తగ్గొచ్చు, నెక్స్ట్ ఆ 200, అలా మనం ఏంటంటే రాను రాను ఎంతో కొంత ఇంట్లో పొదుపు అయితే చేయగలము. ఇప్పుడు నేను తీసుకున్న బ్యాంగిల్స్ని అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి నేను కరెక్ట్గా డిసెంబర్లో అయితే తీసుకున్నాను. దగ్గర ఒక 4.5 మంత్స్ అయితే అయిపోయింది. ఈ 4.5 మంత్స్లో గోల్డ్ రేట్ అయితే నేను తీసుకున్నప్పటికీ ఇప్పటికీ ఒక 1500 ఎంతో పెరిగిందంట. ఇవి నేను తీసుకొని మంచి పని చేశాను అని అనుకున్నాను అనమాట. మ్యాక్సిమం మేము వీలుంటే గోల్డ్, లేదు అంటే ఏదైనా పొదుపు చేసుకున్న వాటిలో సిల్వర్ ఐటమ్ అయినా తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మన ఇంట్లో ఎంత డబ్బున్నా సరే అండి అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. గోల్డ్కి అయితే మంచి డిమాండ్ ఉంది. మనకి వీలున్నంత వరకు గోల్డ్ స్కీమ్స్ అయినా లేదు అంటే చిట్టీలు వేసైనా సరే గోల్డ్ కొనుక్కోవడం వంటివి చేసుకోవాలి. ఒకేసారి అయితే గోల్డ్ అస్సలు కొనుక్కోలేం కదండి. ఇవి కూడా ఎలా కొన్నాను అంటే మా అత్తయ్య గారు డ్వాక్రాలో ఉన్నారండి. తనకి 80,000 అయితే వచ్చాయి. ఆ 80,000లో మా వారు చిట్టి వేశారు, 1 lakh చిట్టి. అది ఇది కలిపేసి, అలానే నా దగ్గర ఉన్న కాసులు, అలానే ఇయర్ రింగ్స్ అయితే ఒకటి ఇరిగిపోయిందండి. సో అవి కూడా ఇచ్చేసామన్నమాట. ఇవన్నీ ఇచ్చేసి మేమైతే గోల్డ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఒకేసారి గోల్డ్ అయితే తీసుకోలేం కదా. ఇప్పుడు డ్వాక్రాలో మేము ఆ అమౌంట్తో తీసుకున్నాం కాబట్టి ఎవ్రీ మంత్ డ్వాక్రా అయితే కట్టుకుంటూ ఉంటాము. అప్పుడు మనకు కూడా ఒక బాధ్యత ఉంటుందన్నమాట, ఖచ్చితంగా కట్టాలి, లేట్ చేయకూడదు అని. ఎవరైనా డ్వాక్రాలో ఉంటే ఆ డబ్బులు వేస్ట్ చేయకుండా మ్యాక్సిమం చిన్న వస్తువైనా కొనుక్కోవడానికి చూడాలండి.
ఈ మోడల్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఇలా పొదుపు చేసుకున్న వాటితోనే రింగ్స్, అలానే ఇలా చిన్న కుంకుమ బర్ని, ఇలా ఇంకా 2 తీసుకున్నానండి. అవి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలానే మ్యాటీలు, ఎత్తుగొలుసులు కూడా అంటారు ఇవి. ఇలా ఏదో ఒక ఐటెం దాచుకున్న వాటిని ఇలా డబ్బులు అనేవి వేస్ట్ చేయకుండా ఇలా ఐటమ్స్ రూపంలో ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాము. లాస్ట్ ఇయర్ మా అత్తయ్య గారికి వచ్చేసి డ్వాక్రా వచ్చింది 2 years back. అప్పుడు మా ఆడపిల్ల వాళ్ళ పాప మెచ్యూర్ అయింది. ఆ పాపకి గోల్డ్ అయితే కొనేసామన్నమాట. అప్పుడు 50,000కి కట్టుగా తులం అయితే వచ్చిందండి. ఇలా ఏదో ఒక ప్లాన్ అనేది మనకు ఉండాలండి. ఖచ్చితంగా ఆ ఉన్న రోజే మనం డెవలప్ అవ్వగలము. లేదు అంటే ఇంట్లో ఎంత ఉన్నా ఖర్చే అండి. అందులో మన middleclass ఫ్యామిలీస్కి అయితే చెప్పక్కర్లేదు. ఫంక్షన్స్ అని, లేదు అంటే జర్నీస్ అంటే వేరే ఊరు వెళ్ళడం, వీటికి ఖర్చు ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఆ ఖర్చు అయితే ఇంకా ఎప్పుడూ ఇంకా తరగనే తరగదనమాట. సో వాటికే పెట్టేయకుండా ఇలా చిట్టీస్ వేయడం, లేదు అంటే డ్వాక్రాలో ఉండడం, లేదు అంటే గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడం, ఇలాంటి వాటివి చేయడం వల్ల మనం ఎంతో కొంత పొదుపు అయితే చేయగలము. ఇప్పుడు రెడ్ కలర్ డిబ్బీ చూపించాను కదండి, ఆ డిబ్బీలో మా పిల్లలిద్దరూ వేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి అలవాటు చేసేసాను, ఇలా వేయాలి, ఇది కనుక ఫిల్ అయిందనుకో మీకు ఏదో ఒకటి కొంటానని చెప్పానండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ డాడీకి అడిగేసి మరీ వేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా వాళ్ళకి సేవింగ్ అనేది అలవాటు అవుతుంది. అలానే వాళ్ళు సేవ్ చేసిన డబ్బులు ఆ డిబ్బీ అనేది నిండిన తర్వాత అందులో మనం ఎంతో కొంత యాడ్ చేసేసి వాళ్ళకి ఏదైనా కొనేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి తెలుస్తుందన్నమాట సేవింగ్ చేసిన డబ్బులతో ఏదైనా కొనుక్కుంటే ఆ తృప్తి ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. నా చిన్నప్పుడు నేను కూడా అంతే అండి. అమ్మ కొనుక్కోమని డబ్బులు ఇస్తే ఆ డబ్బులు దాచుకుని నేను పావులు అయితే కొనుక్కునేదాన్ని. అదేనండి ఆట వస్తువులు అయితే కొనుక్కునేదాన్ని. ఇప్పుడు ఈ రెడ్ కలర్ డిబ్బీ ఓపెన్ చేయాలి, అందులో ఎంత ఉందో కూడా తెలియదు. ఇంకా మిగిలిన చిల్లర అంతా ఇలా దాస్తూ ఉన్నాను ప్రెజెంట్ వేరే డబ్బాలు. సపోజ్ ఇంట్లో పాల ప్యాకెట్ లేకపోయినా, పెరుగు లేకపోయినా, పిల్లలకి ఏదైనా బిస్కెట్స్ కానీ, లేదు అంటే వీధుల్లోకి ఏమైనా ఐస్ క్రీమ్స్, ఇలా సపోజ్ ఏదైనా చిన్న చిన్న ఖర్చులకి యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అయితే నేను చిల్లర దాస్తూ ఉంటాను. అలానే ఒక 1500 అయినా 1000 అయినా విడిగా చేతిలో పెట్టుకుంటూ ఉంటానండి. ఏ టైంలో ఏదైనా అవసరం పడవచ్చు, కూరగాయలు రావచ్చు, ఏదైనా సరే ఆ అమౌంట్ అనేది విడిగా ఉంచుతూ ఉంటానన్నమాట. అవి అయిపోతుంటే మళ్ళీ మా హస్బెండ్కి అడుగుతూ ఉంటాను. కాకపోతే ఎప్పుడు ఒక 1000 అయినా సరే ఇంట్లో ఉండాలి కదా అని చెప్పేసి అవి ఉంచుతానన్నమాట నా దగ్గర పర్సనల్గా. మనం ఏంటంటే అండి, డబ్బులు అనేది అంత త్వరగా వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు జనరేషన్లో ఎడ్యుకేషన్కి మనం ఎక్కువ పెట్టేస్తూ ఉన్నాము. మన middleclass families అందరిలాగా రిచ్గా వెళ్ళలేము, అలా అని చెప్పేసి మరీ లో క్లాస్లో కూడా ఉండలేము. మనకి ఏంటంటే అదొక తెలియని భయం అన్నమాట. ఎక్కువకి వెళ్ళిపోతే అప్పులు అయిపోతాం, తక్కువలో ఉంటే నలుగురు ఏమనుకుంటారో అని భయం, ఇలా నలిగిపోతూ ఉంటాము. సో ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలి. అలానే వృధా ఖర్చులు చేయకూడదు. మగ పిల్లలకి అనుకోండి ఎల్ఐసి కట్టడం, ఆడపిల్లలకైతే సుకన్య సమృద్ధి కట్టడం, ఇలా కట్టడం వల్ల ఏంటంటే ప్రతి నెల అది కట్టాలి అని చెప్పేసి మనం కొన్ని ఖర్చులు అయితే తగ్గించుకుంటూ వస్తాము. అలాంటివి ఏమీ లేకపోయాయి అనుకోండి, మనకి ఎంత వచ్చినా సరే సరిపోదు, వచ్చినవి వచ్చినట్లే ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలానే డీమార్ట్కి వెళ్ళి ఎక్కువగా ఖర్చు పెట్టుకునే కంటే కిరాణా స్టోర్స్లోనో దగ్గర ఏవైనా షాప్స్లోనో కొనుక్కోవడం బెటర్ అండి. ఎందుకంటే మనం డీమార్ట్కి ఒక 3000 2000 అని వెళ్ళి 5000 వరకు ఈజీగా ఖర్చు పెట్టేస్తాము తెలియకుండానే. సో కొన్ని కొన్ని ఖర్చులు అనేవి మనం తగ్గించుకుంటూ వస్తేనే సేవింగ్స్ అయితే చేయగలమండి. మనకి వచ్చిన బడ్జెట్ని మనం కౌంట్ చేసుకోవాలి, ఎంతవరకు సేవ్ చేస్తున్నాము, ఇంకా ఎంత చేయగలము అనేది మనం ఆలోచించుకోవాలండి. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళకి టాయ్స్ అనేవి తగ్గించేసి వాళ్ళ స్టడీకి యూజ్ అయ్యేటట్టు బుక్స్ కానీ, లేదు అంటే ఇంకేవైనా వాళ్ళకి అదర్ యాక్టివిటీస్కి పెట్టడం కానీ వంటివి చేయాలి. అంతే తప్ప ఉట్టిగా వేస్ట్గా వాళ్ళు ఆడని వస్తువులు కొనేసి ఇంట్లో అయితే పెట్టుకోకూడదు. అలానే నెక్స్ట్ వచ్చేసి అందరి ఇంట్లో అన్నీ ఉన్నాయి, మన ఇంట్లో లేదు అని ఎప్పుడూ ఫీల్ అవ్వకూడదండి. మనం మన పిల్లల కోసం ఆలోచిస్తున్నాము, మన బడ్జెట్ ఇంతే, మనం ఇంతవరకే ఉన్నాము అనేది ఆలోచించుకోవాలి. పక్క వాళ్ళతో కంపారిజన్ అనేది అస్సలు మంచిది కాదు. అలా ఆలోచిస్తే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా గొడవలు అయితే వస్తూ ఉంటాయి. ఈ జనరేషన్లో మనం పొదుపు చేసుకోకపోతే చాలా కష్టమండి. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్కి ఎక్కువ అమౌంట్ అవుతుంది, అలానే హాస్పిటల్స్కి వెళ్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. మనకి ఏ టైంలో ఏమవుతుందో కూడా తెలియదు. సో ఉన్న దాంట్లో మినిమం ఖర్చు అయితే చాలా తగ్గించుకోవాలండి. వృధాగా బట్టలకి అలానే టాయ్స్ కానీ వీటికి అస్సలు మనీ అయితే వేస్ట్ చేయకూడదు. ఆ మనీ ఉంటే ఇంకొక దానికైతే యూజ్ చేసుకోవాలన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో మనకు వచ్చిన శాలరీని మనం ఎంతవరకు ఇలా డివైడ్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.